ఇది బొట్ట పట్టుకుని వచ్చేసావు.
కాకరకాయలు ఉన్నాయి అన్నారు కదా నిన్న, ఏరేద్దామని
డిసైడ్ అయిపోయాను అనమాట. కాకరకాయలను జాంపళ్ళు ఉంటే తీసిద్దామా?
జాంపళ్ళు
దీంట్లో జాంపళ్ళు లేవు. సరే అయితే ఓ పంచి పోన్లే, ఈ ఇక్కడ జాంపళ్ళు కాకరకాయలు, అక్కడ కూడా జాంపళ్ళు కాకరకాయలు ఏరిద్దాం, సరేనా?
ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి కదా. సరే.
ఆ లైన్ వేరు, ఈ లైన్ నేను వెళ్తాను.
కాలు దిగిపోద్ది కదా.
మరి కాలు దిగుతుంది వర్షం, మరి ఇగో నీళ్ళు కూడా ఉన్నాయి కదా, వర్షం మరి తప్పుకో.
తీసిలేదండి
తీసిలే తీసి.
బాబు, ఇది రౌండ్ తిరిగేసింది బాబా, తీసిలే అమ్మ పడిపోతుంది బరువుకి రమ్మ.
మూడు బా సూపర్గా ఉన్నాయి.
ఇదిగో రౌండ్ తిరిగి
పక్వానికి వచ్చింది అనాల, జాంపళ్ళు అయితే రౌండ్ తిరిగింది అని అనాల.
<laughs> జాంపళ్ళు రౌండ్ తిరిగి
ఇది అంటిపళ్ళు రౌండ్ తిరిగింది అని అనాల. ఏటి పెద్ద పెద్దవి కదా.
ఈ గేట్ వేసిన దానికి ఇదే తీయడం ఏంటి?
<laughs> గేట్ వేసాము.
నాకైతే జాంకాయలు జాంకాయలు ఉండేవి కాదు.
గేట్ వేసిన తర్వాత ఇవి కొంచెం మనకి దక్కుతున్నాయండి. ఎందుకంటే అంతకు ముందు అంత స్కామ్ అయిపోయేవి, తినేసేవాళ్ళు.
నేను పొద్దున్న చూస్తే సాయంత్రం కిడ్నాప్ లేదు.
సాయంత్రానికి మరి వచ్చి ఉండేవి కావు.
బోల్డ్ పింగులు ఉన్నాయి బాబా.
గింజలు ఉన్నాయిలే, బాగానే ఉన్నాయి. పరమేశ్వర దయ వల్ల. అలాగా చెట్టుకున్నట్టు చూడు, చూడ కింద కాయ అల్లగా వెనకుంది ఒక కాయ. మొత్తం బురదండి. వర్షాలు అయితే పడుతున్నాయి మనకి, బాగా వర్షాలు పడుతున్నాయి. బురద బురద.
ఏ తుఫాన్ అన్నారు బాబా?
ఏటి
ఏ తుఫాన్ అన్నారు దీనికి?
మోంతా మోంతా తుఫాన్.
పాలు దిగిపోతున్నాయి. పాలు
<laughs> కాలు దిగిపోతున్నాయి మొత్తం. ఇంకో కుమారి కాకరకాయ.
దున్నంగా మన కాలు దిగిపోతాను.
మెత్త కాలు దిగబడిపోతుంది. పక్వానికి రాలేదు ఇంకా.
ఇగో.
పక్వానికి రాలే.
బా ఫుల్ వైట్గా ఉంది బావా.
చాలా పెద్దది.
ఇది పాప ఎలాగిస్తే
అలా తినేస్తుంది అంతే. ఓయ్ కాకరపాదులు చూడు, కాకరకాయలు ఉన్నాయేమో.
బావ ఇది పండిపోయినట్టుంది.
కొంచెం అలాగనే ఉందిలే పండిపోయినట్టు. తీసి అలాంటి తీసి పర్వాలేదు. సరిగ్గా పూర్ణం పంట రాలేదు కుమారి, మంచి పంట రాలే. ఇంక ఎలాంటివి బాగా పంట వచ్చింది చూసావా కాయలు.
బావ ఈ కాకర పండు అయిపోయింది.
ఓహో చూడలేదు కదా కుమారి, పళ్ళు అయిపోయి.
పూల విత్తనాలు కుండిపోతాయి.
అలాగే ఎన్నైనా ఉంచుతాము.
మరి ఏం చేస్తాం చూడకపోతే వర్షంకి రాలేదు.
తీసి తీసి ఆ పక్కన ఇంకొకటి పండు అయిపోయినట్టుంది.
లైట్గా అయింది. మనం కూరకనే వండుకోవచ్చు.
అది కూడా మరి పండే అంటారు.
మన కూరక అయిపోతాయి పండు వల్ల.
తీ. ఏహే ఎంత పెద్దది కుమారి చూడు, నీట్గా చూడు. ఒక్కటి మర్చిపోయినా కానీ మరి అలాగే పళ్ళు అయిపోతున్నాయి చూడు. ఇందులో ఉన్నట్టుంది ఇక్కడ, ఇక్కడ చూడు, ఇక్కడ తీసి
బాగా చూడు ఈ బొడ్డు ఎలా పడిపోయింది కాకర
కింద పడిపోయింది ఈ బడ్డు మొత్తం. అయ్యో
మొత్తం పడిపోయింది.
మొత్తం పడిపోయి.
ఏ చూడు బావ కర్ర ఇరిగిపోయింది
కాకరకాయలు కూడా కింద అయిపోయినాయి. ఈ కర్ర ఇరిగిపోయాయి ఈ తుఫాన్కి గాలికి.
గాలికి. కర్ర ఇరిగిపోయింది. కాకరకాయలు ఉన్నాయి ఇగో.
తీసే కాకరకాయలు తీసే, ఇంకో తీ చూడు, ఇసుక అయిపోయినాయి.
మళ్ళీ ఒకటి ఉన్నాయి లోన.
ఇక్కడ ఉన్నాయి. ఏడు తుఫాన్ ఫుల్గా పడిపోతుంటే వర్షం.
చూడు లోన ఉన్నాయేమో.
మరి ఇంకేం లేవులే, మరి ఇంకేట్లేదు. తర్వాత కొయ్యి పాద్దాంలే. చూసారా ఎలాగా గాలి ఎలా వేస్తుందో. మా కరివేపాకు చెట్టు చూడండి ఎలా ఊగుతుందో. గాలి అయితే అలా ఉంది. మేము కొంచెం గ్యాప్లోనైతే వచ్చాము, మళ్ళీ వర్షం పడిపోద్దేటో భయం.
పాములాగా ఉన్నాయి ఒక్కొక్కటి.
ఇంకా
ఫుల్ వైట్ అయిపోయింది బావ.
యాపిల్ పండులాగా ఉంటుంది కుమారి. పండుటీగ ప్రభావం అయితే లేదు.
లేదా?
లేదు, లేదు, అస్సలు లేదు. ఈ తోటలోనైతే లేదు, ఆ తోటలోనే ఉందేమో మనకు తెలియదు కానీ. ఇలాగా తాడు కట్టడం అంటే జియో వైర్ కట్టడం చాలా ఈజీగా ఉన్నదండి. కాయ ఎక్కడ కూడా మర్చిపోకుండా అయితే మనమైతే తీయగలుగుతున్నాము. చూసారా ఎలా కట్టానో? కాకపోతే కొయ్యి గట్టిగా ఉండాలి. కొయ్యి గట్టి లేకపోతే ఇలాంటి ప్రకృతి విపత్తుల వలన ఈ కొయ్యి ఏమొచ్చేసి మరి పడిపోవడం అయితే జరుగుతుంది. చూసారా ఎలా కట్టానో? చూడు కుమారి, ఇక్కడ పండిపోయినట్టుంది. ఇవి సరిగ్గా కనిపించదన్నమాట. ఆ పచ్చదనంలో పచ్చదనం లాగా ఉంటుంది. అందుకని చెప్పేసి మేము చిన్నవి కూడా తీసేస్తున్నాం భయపడి. ఇగో కుమారి. కాయలు అయితే మంచి కాయలు, కొన్ని కొన్ని మంచి టైప్ ఆఫ్ కాయలు, కొన్ని కొన్ని ఏమో వచ్చి సన్నగా బొద్దుగా ఉన్న కాయలు. ఇంకా కుమారి, ఇంకా చూడు, మేఘాలు అయితే ఫుల్గా చూసారా ఎలా ఉన్నాయో. మళ్ళీ ఇప్పుడు నాకు అడిగితే వర్షం పడిపోద్ది. ప్రతి 10 నిమిషాలకి పడుతుంది. ఈ గ్యాప్లో మేమైతే వచ్చాము. అంటే వర్షం కూడా వచ్చేసింది. ఈ కాకరకాయలు అయితే తీయలేకపోతున్నాం. బో వర్షం పడిపోయింది ఫుల్గా. వెళ్ళు కుమారి, అలా గొడుగు తెచ్చేయలు. గొడుగు తెస్తుంది. నేను తడిసిపోతున్నాను. అలాగుంటుంది అనమాట. 10 నిమిషాలు కూడా గ్యాప్ ఇవ్వట్లేదండి. ఇక కుమారి నేను ఇక ఏంటి?
చూడు బావ, వర్షం.
అటు ఫుల్ పడుతుంది సిరిసింపేట అటు సైడు. మా గంప కూడా తీసుకోలేదు, మేము అక్కడే ఉంచాం. చూడండి ఎలా పడిపోతుంది అసలు వర్షం. 10 నిమిషాలకి 10 నిమిషాలకి గ్యాప్ ఇచ్చి మరీ పడిపోతుంది. తడిసిపోతాం కలే. ఈ గొడుగు సాయం ఎందుకని నేను నమ్మలేదన్నమాట. మా మిషన్ కూడా ఇక్కడే ఉంచేసామండి. దుక్కి అయిన తర్వాత ఇక్కడే ఉంచేసాము. చూడండి ఎలా తెల్లగా అయిపోయింది వాటరు. అవునే, మన బుట్ట అక్కడే ఉంచేసావు కదా, తడిసిపోతుంది.
పన్నులే, కడిగినట్టు అయిపోతుంది కదా.
రేట్ చూసారా, ఎండ కూడా ఒక పక్క పడిపోతుంది, ఒక పక్క వర్షం కూడా పడుతుంది. ఎండ కూడా వస్తుంది చూసారా. అప్పటికప్పటికే ఎండ, అప్పటికప్పటికే వాన. చూసారా ఎలా పడుతుందో.
చూసారా, వర్షానికి దొరికిపోయాం అసలు మేము. మరి రైతుల పరిస్థితి అయితే ఇలా ఉంటుందండి. ప్రకృతిని అయితే ఎదురు ఎదురు ఈదాలి. చూడండి, హోరున వర్షం అయితే పడిపోతుంది. మేమైతే ఒక పని మీద వచ్చాము, ఇంకొక పని అయితే అవుతుంది ఇక్కడ. చూడండి, గాలి గాలి కూడా విపరీతంగా వేసేస్తుంది అనమాట. ఈ మోంతా తుఫాన్ అలా చేస్తుంది, అసలు బయటికి రాలేకపోతున్నాము. మరి కాకరకాయలు అయితే ఈ చల్లదనానికి అయితే పండిపోతుంది కదండి. మరి అవి అయితే పక్కా తీయాలి. జాంకాయలు అయితే పర్వాలేదు. ఏంటే అట?
కొబ్బరి చెట్టు దగ్గర ఉంది.
చూడండి, కుమారికి గొడుగు కూడా వాట కావాలి. నా సగభాగం కూడా what a, అలాగే గొడుగు కూడా what a, అన్నీ what a కావాలి. మరి కొంచెం తగ్గినట్టు ఉందండి. వెళ్తాం ఇంకా వేటకి. ఇంకా కాకరకాయలు ఏమైనా ఉంటే తీసుకుంటాం అనమాట. ఏ అక్కడికెక్కడికి వెళ్తున్నావే? కాకరకాయలు ఇక్కడ ఇదే ఉండిపోయింది ఇలాగా. ఈ కాకరకాయల బుట్ట ఇలాగే ఉండిపోయింది. చూడు, ఎండ చూడు ఎలాగెక్కుతుందో. మంచి సన్న సన్న పడిపోయింది వర్షం. ఇంకా ఎండ ఎక్కిపోతుంది చూడు. మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది, తడిసిపోయింది కుమారి ఇది. గొడుగు అక్కడ ఉంచావా? ఇది మొత్తం చూస్తానులే. పట్టుకో, అలా అక్కడ ఉంచేద్దాం. మరి బుర్ర మీద ఎత్తుకోకు. నేను అటు, నువ్వు ఇటు పట్టుకో. ఓకే, గట్టి పట్టుకో రా. గాలి, ఫుల్ గాలి వేస్తుంది, జాగ్రత్త. అరేటైతే ఫుల్ గాలి గాలి.
బావ, ఇక్కడ పడిపోయి పడిపోయి.
పోన్లే, పండిపోయింది కదా.
కింద పడి.
కాయ పోన్లే. మరి మనం చూడకపోతే అలాగా అవుతుంది.
అలా చేతితో నడిచి బావ, ఇతనాలు లెగుతాయి.
లేగవు వచ్చే సంవత్సరంకి, ఈ సంవత్సరం కూడా లేగవు. ఇంకో.
ఎర్రగా అయిపోతున్నాయి ఇవి.
అది ఏటో మరి ప్రాబ్లం, మంచిగా ఏది వేసినా కానీ అలాగే అవుతుంది. పద, లాస్ట్లో చూసావా? పా, అక్కడే ఉంది గంప, అక్కడ వేసి వచ్చి, అక్కడేసి.
బావ, బుట్టలో వేసి వచ్చేస్తారా?
ఓహే, ఏటి అన్ని కాయలు తీసినావు?
తీసాను కింద.
ఆ?
ఏలబడిపోయి ఉన్నాయి.
ఆ?
ఏలబడిపోయి ఉన్నాయి కింద.
ఏ హే కాయలు.
కాకరకాయ పండుగ.
బాబా బాబా బాబా, చాలా సూపర్గా ఉన్నాయా. ఎక్కడికక్కడే పండిపోతున్నాయి ఏంటి?
<laughs> రేటు చేస్తుంది.
<laughs> వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అడేసి వచ్చి.
ఇక్కడ జాంకాయ ఉంటుంది.
తీస్తానులే, వెళ్ళు, అక్కడ వేసి వచ్చి ఆ గంపలే. తీసే కుమారి.
పెద్ద కాయ. మళ్ళీ సినుకులు స్టార్ట్ అయిపోయినాయి కుమారి. మళ్ళీ సినుకులు స్టార్ట్ అయిపోయినాయి. ఇగో ఇక్కడ ఉంచాను, ఇవి తీసుకుని పద. అయిపోయినట్టే పద. మనం ఇంకెక్కడ లేదు, చూస్తాను. పద, అవి తీసుకుని వెళ్ళు. అక్కడ పడి.
పైన.
చేతులునా? పట్టుకో. ఇగో మరి లేవులే, పద. ఓహ్, ఈ బురదతో నడలేకపోతున్నాం ఒకటి. జాంకాయలు కేజీ, కేజీన్నర వచ్చాయి కానీ కాకరకాయలు, మంచి కాకరకాయలు వచ్చాయి కుమారి. సూపర్ కాకరకాయలు వచ్చాయి. మరి ఇంచుమించు ఎంత ఉంటుంది? ఎన్ని కేజీలు ఉంటుంది కుమారి? ఒక ఐదు ఉంటాయా?
ఐదు ఉంటాయి.
ఇదండి, 5 కేజీలు అయితే దొరికాయి మరి ఈ కాకరకాయలు అయితే. పట్టు.
బాబా, అక్కడ ఉంచుతారు చూడు.
ఎక్కడ? అయితే 5 కేజీలు అయితే మనకైతే దొరకడం అయితే జరిగింది.
పదండి.
మరి వర్షం అయితే దడికి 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 వస్తుందండి. అక్కడ తీద్దామని అనుకున్నాము, వర్షం అయితే ఇంకా ఇప్పుడు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ వర్షం అయితే మమ్మల్ని అయితే తీయనివ్వట్లేదు. అదొక వేరే వీడియో తీస్తాను వర్షం ఆగినాక. ఇప్పటికే లెంత్ అయిపోయింది కాబట్టి. దులుపు, దులుపు, కింద దులుపు. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ అయితే, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి మొంథా తుఫాను కారణంగా మరి మేము రైతులమైతే చాలా సఫర్ అయిపోతున్నాము. మరి మాకైతే ఇంకేమైనా మీకు ఏది మా వీడియోలో లోటుపాట్లు ఉన్నా లేదా ఇంకేమైనా మీరు తెలుసుకోవాలనుకున్నా మాకు కామెంట్ అయితే చేయండి. అందరికీ నమస్కారం. Bye bye. Like చేయండి.